రాష్ట్రంలో కొన్ని రోజులుగా ఎండలు మండిపోతున్నాయి. వేడిగాలులు, ఉక్కపోతతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు నైరుతి రుతుపవనాలు ప్రారంభమై తర్వాత నెమ్మదిగా మందగించాయి. ఈ వాతావరణ మార్పులకు కారణమేంటి, ఎన్నాళ్ళీ పరిస్థితి ఉంటుందనే అంశాలపై వాతావరణ శాస్త్రవేత్త కరుణ్ సాగర్తో మా ప్రతినిధి సూర్యారావు ముఖాముఖి.
రాష్ట్ర వ్యాప్తంగా గత కొన్ని రోజులుగా ఎండలు టారెత్తిస్తున్నాయి. ఉక్కపోత తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తుంది. నైరుతి పవనాలు వచ్చాయని ఓవైపు ఆనందం మురిసేలోగానే అవి కాస్త మందగించాయి. ప్రస్తుతం అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎండలైతే ప్రజలను ఇబ్బంది పెడుతున్నాయి. కొన్ని చోట్ల ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వరకు కూడా ఎండలు పెరిగాయి. ఇది దీనికి కారణం ఏంటి, మళ్ళీ నైరుతి పవనాలు ఎప్పుడు వస్తాయనే విషయం మీద వాతావరణ శాస్త్రవేత్త కరుణ్ సాగర్ మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎండలు ఎందుకు ఇంత అసాధారణంగా ముప్పై నుంచి నలభై డిగ్రీల వరకు?
మనం చూసామండి, ఈ సంవత్సరము ఋతుపవనాలు చాలా తొందరగా వచ్చాయి. సో సాధారణం కంటే ఒక వారం ముందుగానే రావడం జరిగింది. సో అందరం మనం కూడా చాలా సంతోషపడ్డాము. అయినప్పటికీ ఇది మనం చూసినట్లయితే రెయిన్ఫాల్ స్పెల్స్ చూస్తే ఫస్ట్ ఒకసారి యాక్టివ్ స్పెల్స్ వస్తాయి, ఆ తర్వాత బ్రేక్ స్పెల్స్ వస్తాయి. అంటే అక్కడ మనకి ఎలాంటి వర్షపాతం ఉండదు. ఆ తర్వాత మళ్ళీ యాక్టివేట్ అవుతుంది మాన్సూన్. సో కంటిన్యూగా యాక్టివ్, బ్రేక్, యాక్టివ్ ఇలాగ మన స్పెల్స్ వస్తుంటాయి. ఇది ఎప్పుడైనా ఏమైనా ఋతుపవనాలు తొందరగా వచ్చినా జరుగుతుంది, లేదా నార్మల్గా వచ్చినప్పుడు కూడా జరుగుతుంది. అలాగే ఈసారి కూడా తొందరగా వచ్చినప్పటికీ ఇప్పుడు బ్రేక్ స్పెల్ లాగా అని చెప్పొచ్చు. ఆల్మోస్ట్ ఋతుపవనాలు అంతా కూడా కొంచెం మందగించడం జరిగింది. సో ఈ టైంలో మనకు ఆంధ్రప్రదేశ్ పైన ఎలాంటి సిస్టమ్ కూడా ఫేవర్ చేసే సిస్టమ్ ఏది కూడా మనకు అందుబాటులో లేదు. కాబట్టి మనకు ఉష్ణోగ్రతలు పెరిగాయి. గత రెండు మూడు రోజులుగా చూసినట్లయితే కొన్ని ప్రాంతాల్లో మనకు నలభై డిగ్రీలు కూడా దాటడం జరిగింది. ఆ తర్వాత మూడో రోజు నుంచి కొంచెం రెయిన్ఫాల్ యాక్టివిటీ పెరుగుతుంది. ఎందుకంటే మనకు బీహార్ ఆ రీజన్లో ఒక చిన్న సైక్లోనిక్ సర్క్యులేషన్ ఫామ్ అయ్యేదానికి అవకాశం ఉంది. అలాగే మనకు పదకొండు పన్నెండు ఆ తర్వాత కూడా అది దాదాపుగా కోస్టల్ ఆంధ్రప్రదేశ్ రీజన్ ఆ రీజన్లో మనకు ఉపరితల ఆవర్తనం ప్రస్తుతానికైతే మనకు ఫామ్ అయ్యేదానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. దానివల్ల కొంచెం రెయిన్ఫాల్ యాక్టివిటీ పెరుగుతుంది.
సార్, ఈ వేడి గాలి ఉక్కపోత అనేది చాలా విపరీతంగా ఉంది. ఇది పశ్చిమ ప్రాంతం నుంచి వేడి గాలులు రావడం కారణమా, అది ఇంకేదైనా కారణం?
ప్రస్తుతం మనం విండ్ చూసినట్లయితే విండ్ సర్క్యులేషన్ అనేది మనం డ్రా చేసినట్లయితే ఆల్మోస్ట్ ఎలాంటి సినాప్టిక్ ఫీచర్ కూడా మనకు ఆంధ్రప్రదేశ్లో లేదు. గత వారం రోజులు చూసినట్లయితే ఓన్లీ సౌత్ వెస్టర్లీ విండ్స్ లేదా నార్త్ వెస్టర్లీ విండ్స్ ఇలాగ ఉన్నాయి. అలాగే మనకు రాజస్థాన్ ఆ రీజన్లో చూసినట్లయితే గత కొద్ది రోజులుగా హీట్ వేవ్స్ కూడా నమోదుకోవడం జరిగింది అక్కడ. సో ఆ గాలులు మనకు వేడి గాలులు కంప్లీట్గా మనకు డ్రై ఎయిర్ వచ్చింది ఈ వారం రోజులు కూడా. దానివల్ల మనకు ఉష్ణోగ్రతలు పెరిగాయి. అయినప్పటికీ ఇప్పుడు మళ్ళీ కొంచెము చిన్న ట్రఫ్ లాగా ఫామ్ అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. దానివల్ల విండ్ దిశ కూడా మార్చుకుంటుంది. దాంతో ఒక్కపోత అసౌకర్యమైనటువంటి వాతావరణం కొనసాగే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో మూడో రోజు నుంచి మనకు కొద్దిగా ఉష్ణోగ్రతలు తగ్గు తగ్గుముఖం పెట్టేదానికి అవకాశాలు ఉన్నాయి.
రాత్రిపూట ఉష్ణోగ్రతలు కూడా తగ్గుముఖం పడడంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. కారణం ఏంటి?
మనకు ఇదే విండ్ ఎప్పుడైతే మనకు సర్క్యులేషన్ లేదో, అంటే మనకు లో ప్రెజర్గా ఉన్నప్పుడు మాత్రమే మనకు టెంపరేచర్స్ తగ్గుతాయి, హై ప్రెజర్ వచ్చినప్పుడు టెంపరేచర్లు పెరుగుతాయి. సో ఆల్మోస్ట్ మనకు డ్రై కండిషన్ వచ్చింది. సో నైట్ కూడా మనకు అలాగే డ్రై విండ్స్ విండ్ మనం డైర్నల్ వేరియేషన్ చూసినట్లయితే రాత్రిలో అంటే పగులు ఒక డైరెక్షన్ నుండి రాత్రి ఇంకొక డైరెక్షన్ వస్తే మనకు విండ్ దిశ మారడం వల్ల మనకు ఉష్ణోగ్రతలు కూడా మార్పు వస్తుంది. త్రూఅవుట్ డే అంతా కూడా అదే విధమైనటువంటి ప్యాటర్న్ దాదాపుగా కొనసాగుతుంది. దానివల్ల మనకు ఎలాంటి మార్పు లేదు. At the same time already ముందు వర్షం రావడం జరిగింది, దానివల్ల మాయిశ్చర్ కూడా వాతావరణంలో బాగా పెరిగింది. సో ఉష్ణోగ్రతలు మాయిశ్చర్స్ రెండు ఎక్కువ ఉండడం వల్ల ఈ కండిషన్ ఇంకా రెండు రోజులు మనకు కొనసాగడానికి అవకాశం ఉంది. ఆ తర్వాత కొంచెం తగ్గుముఖం బట్టి మనకు విండ్ దిశ కూడా మారుతుందండి.
సార్, నైరుతి పవనాలు మే ఇరవై నాలుగున స్టార్ట్ అయ్యి మే ఇరవై తొమ్మిదితో క్లోజ్ అయిపోయి ఇవి మళ్ళీ ఎప్పుడు మళ్ళీ మనకి చిగురించే అవకాశం ఉంది?
మళ్ళీ అంటే మనకైతే ఆంధ్రప్రదేశ్కి ఆల్మోస్ట్గా ఋతుపవనాల వ్యాప్తి జరగడం జరిగింది. ఇంకా పైన ఉన్నటువంటి ఒడిశా తర్వాత ఉత్తర భారతంలో మనకు వ్యాప్తి జరగాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే ఈ మనము మే జూన్ పదకొండు తర్వాత నుంచి ఒక సర్క్యులేషన్ వస్తుందని మనం అనుకుంటున్నామో దానివల్ల కొంచెం మళ్ళీ ఈ ఋతుపవనాల ఆగమనం అనేది పెరిగేదానికి అవకాశం ఉందండి.
బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి ఏర్పడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
బంగాళాఖాతంలో ప్రస్తుతానికైతే ఎలాంటి హెచ్చరిక లేదండి ప్రస్తుతానికి. కానీ ఉత్తర బంగాళాఖాతము లేదా వెస్ట్ బెంగాల్ ఆ రీజన్లో ఒక చిన్న ఉపరితల ఆవర్తనం ఏర్పడడానికి అవకాశం ఉంది. ప్రస్తుతం ఓన్లీ ఉపరితల ఆవర్తనం మాత్రం ఏర్పడడానికి అవకాశం ఉంది. దీనివల్ల రెయిన్ఫాల్ యాక్టివిటీ పెరుగుతుంది, టెంపరేచర్స్ తగ్గుతాయి.
అంటే ఎప్పుడు వర్షాలు పడే అవకాశం ఉంది?
మూడో రోజు నుంచి మనకు రాయలసీమలో వర్ష శాతం అనేది పెరుగుతుంది. మరి ముఖ్యంగా చూసినట్లయితే కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో రాయలసీమలో డే ఫైవ్ అంటే పదకొండు జూన్ పదకొండు, పన్నెండు, పదమూడు ఈ మూడు రోజులు కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు లేదా భారీ వర్ష కనీసం అంటే భారీ వర్షాలు రావడానికి ఖచ్చితంగా అవకాశం అయితే ఉందండి. కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, అల్లూరి సీతారామరాజు, వెస్ట్ గోదావరి ఈ జిల్లాలలో మనకు జూన్ పదకొండో తారీఖు వచ్చేదానికి అవకాశం ఉంది. ఆ తర్వాత కొంచెం స్పెల్ కిందికి జరిగి రాయలసీమలో కర్నూలు, నంద్యాల, అనంతపూర్, వైఎస్ఆర్ జిల్లా ఈ ప్రాంతాల్లో భారీ నుండి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల రావడానికి అవకాశం ఉన్నాయి.
ఇది వాతావరణ శాస్త్రవేత్త కరుణ్ సాగర్ అభిప్రాయం. మొత్తం మీద ఉష్ణోగ్రతలు అయితే క్రమంగా ఒక మూడు నాలుగు రోజుల్లో తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. వారం రోజుల తర్వాత పరిస్థితి మార్పు వచ్చే అవకాశం ఉంది. ఈ వర్షాలు అయితే నైరుతి పవనాలు అయితే పన్నెండు తర్వాత వచ్చే అవకాశం ఉందని వీరంతా అంచనా వేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ శేషబాబుతో సూర్య, ETV news, Vijayawada.